అందరికీ షలో. ప్రార్థన. మహిమగల రాజా, మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారముగా మా బ్రతుకులను మేము మార్చుకొనగలే మార్చుకొనగలిగే జ్ఞానమును మాకు దయచేయుచున్నందులకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా పితరులు చేసినటువంటి తప్పిదములను పాపములను మేము చేయకుండా మాకు జ్ఞానము కలిగే రీతిగా మీరు మాకు బోధించుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మీరు నేర్పినటువంటి జ్ఞానమును మేము విడిచిపెట్టక మా హృదయంలో భద్రపరుచుకొని తగు రీతిగా మమ్మల్ని మేము మీ మీ సారూప్యతలోనికి మార్చగల మార్చుకునేందుకు మీ యొక్క శక్తిని బలమును మాకు అనుగ్రహించమని మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడచి వెలిగనను చూడగా, ఓదార్పువైనా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పువైనా చెంత నీవై ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా, నీవే నా మార్గము, నీవే నా జీవము, నీవే నా గమ్యము, నీవే నా సర్వము. నా మనసు తీర నిన్ను పాడి పొగడెద తండ్రి. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా.
యావే, నీ దయలో నీ కృపలో దాచితివి గతకాలము. మొదటి రాజుల గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. రెహబాము బెన్యామీయులను లక్ష ఎనభై వేల మందిని వేసుకొని ఇజ్రాయేలీయుల మీదకి యుద్ధముకు సిద్ధమై వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ యుద్ధము జరిగే క్రమంలో అదోనే వారు అదోనే వారి సేవకుడైన షమాయాకు ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీరు అందరితో, ఎవరెవరితో చెప్పమంటున్నాడు? ఇజ్రాయేలులతో, యూదావారితో, అటు బెన్యామీయులతో, ముగ్గురుతో కూడా ఈ విధంగా సెలవీయమని చెప్పినప్పుడు, యుద్ధము ఆపమని చెప్పినప్పుడు అందరూ కూడా మరి యుద్ధము ఆపినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలము షమ యొక్క మాట విని. అయితే యెరొబాము ఎఫ్రాయిము మన్యమందు నిలిచి అక్కడ షెకెమును పట్టణమును మరియు ఇంకొంచెం దూరం వెళ్ళి పెనూయేలు అనును కట్టించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇంత మాత్రమే కాదు కాక ఇక్కడున్న వారు రెహబాము నివసిస్తున్నటువంటి యెరూషలేములో వెళ్ళి అక్కడ మరి బలిలు నైవేద్యాలు అర్పించడం ద్వారా మళ్ళీ ఈ యెరొబామును విడిచిపెట్టి జనులందరూ కూడా మళ్ళీ ఆయన్ని రెహబామునే రాజుగా చేస్తారని తలంచి ఈ యెరొబాము ఏం చేశాడంటే రెండు బంగారు బంగారు దూడలను చేయించి ఒకటేమో బెతేలునందు ఒక ఒక దూడనే బంగారు దూడనేమో దానునందు ఉంచినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ బంగారు దూడను నిలబెట్టిన తర్వాత అక్కడ బలులు నైవేద్యాలు అర్పించడం ద్వారా కొంతమంది ఆ యొక్క దూడను దేవుడిగా కొలవటం, పూజించటం స్టార్ట్ చేశారు. ఆ విధముగా పాపమునకు ఈ యెరొబాము కారణమయ్యాడు. అది మొదటగా మనం గమనించవలసినది ఏంటంటే యెరొబాము తెలివిమంతుడు, కష్టపడేవాడు, బలాఢ్యుడు అయినప్పటికీ ఇక్కడ బంగారు దూడలను జరిగి మరి చేయించి నిలవబెట్టడం ద్వారా అక్కడ తిరిగి బలులు నైవేద్యాలు అర్పించుటకు అతను కూడా ఆ యొక్క ధూపము వేయుటకై ఆ బలిపీఠం ఎక్కినట్లుగా కూడా ఈ అధ్యాయం మనం గమనించగలం. ఇక్కడ యెరొబాము తప్పిదములో పాపములో మరి పడినట్లుగా అదోనై వారికి విరోధముగా పాపము చేసినట్లుగా మనము గమనించగలం. ఆమేన్.